హాయ్ అండి, అందరికీ ఒక చిన్న విన్నపం. తల్లిదండ్రుల గురించి చెప్పదలుచుకున్నాను. మనం భక్తితో శివుణ్ణి ఎంత భక్తిగా పూజ చేస్తామో, శివునే కాదు ఏ దేవుణ్ణైనా సరే ఎంత భక్తిగా పూజ చేస్తామో తల్లిదండ్రులను కూడా అంతే భక్తితో శ్రద్ధలతో మనం గౌరవించాలి. ఎవరిని మరిచినా నీ తల్లిదండ్రులను మరవద్దు. వాళ్లను మించిన మేలు కోరేవారు ఎవరూ ఉండరని తెలుసుకోండి. నీవు పుట్టాలని రాళ్లకు పూజలు చేశారు వారు. రాయి అయి వారి హృదయాలను బ్రొక్కలు చేయకు. కొసరి కొసరి గోరుముద్దలను నీకు పెట్టి పెంచారు వారు. నీకు అమృతమిచ్చిన వారిపై నీవు విషాన్ని చిమ్మకు. ముద్ద మురిపాలతో నీకు కోరికలు తీర్చారు వారు. ఆ ప్రేమమూర్తులను కోరికలను నీవు నెరవేర్చాలని మరవద్దు. నువ్వెన్ని కోట్లు సంపాదించినా అవి తల్లిదండ్రులకు సమానం కావు. సేవాభావం లేకపోతే అంతా వ్యర్థమే. గర్వం పనికిరాదు. సంతానం వల్ల సుఖం కోరతావు. నీ సంతాన ధర్మం మరవద్దు. ఎంత చేసుకుంటే అంత అనుభవించక తప్పదనే న్యాయం మరువకు. నీవు తడిపిన పక్కలో వాళ్ళు పడుకొని నిన్ను మాత్రం పొత్తిళ్లలో పడుకోబెడతారు. అమృతాన్ని కురిపించే అమ్మ కళ్ళల్లో అశ్రువులను నింపకు. నీవు నడిచే దారిలో పూలు పరిచారు వారు. ఆ మార్గదర్శకులై వాళ్లకు నీవు కూడా అలాగే పూలు పరచు. అంతే తప్ప ముళ్ళువై వాళ్ళ గుండెల్లో గాయాన్ని ఏ రోజున కూడా చేసి బాధించకు. డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, తల్లిదండ్రులను మాత్రం మళ్ళీ సంపాదించుకోలేం. ఎన్ని కోట్లు ఎన్ని అనుభవాలు ఎదురైనా సరే నీవు నీ తల్లిదండ్రులను ఒక్కసారి కోల్పోతే తిరిగి వాళ్ళని పొందలేవు, గుర్తుపెట్టుకో. వారి పాదాలు గొప్పతనం జీవితాంతం మరవద్దు. తల్లి యొక్క గౌరవం భూమి కంటే మహత్తరమైనది. తండ్రి ఆకాశం కన్నా గొప్పవాడు. కాబట్టి మీరందరూ ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, పరమశివుణ్ణి కొలిసినా, ఇంక ఏ దేవుణ్ణి కొలిసినా తల్లిదండ్రుల తర్వాతే. దేవుడు కూడా మనకి చెప్పేది ఇదేనండి, తల్లిదండ్రులకు మించినది ఏమీ లేదు. కుమారస్వామి వినాయకుడికి పట్టాభిషేకం గురించి వాళ్ళిద్దరినీ ముల్లోకాలు తిరిగి రమ్మంటే బాగా బలశాలి అయిన కుమారస్వామి ముల్లోకాలు తిరిగి వస్తాడు. కానీ వినాయకుడు మాత్రం తన తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణలు చేసి ముల్లోకాలలో ఎక్కడైనా సరే తనకు తమ్ముడికి ఎదురయ్యి తనే ముందుండేవాడు. చూశారండి తల్లిదండ్రుల గొప్పతనం శివును పార్వతి మనకి ఏ విధంగా నిరూపించారో. కాబట్టి మీరందరూ కూడా ఎన్ని కార్తీక పురాణాలు చదివినా, ఎన్ని నోములు నోచినా, ఎన్ని వ్రతాలు చేసినా ముందు మీరు పెట్టే నైవేద్యం కానీ ఏదైనా సరే తల్లిదండ్రులతో సమానం. ఎందుకంటే అండి, మనం ఎన్ని భోగాలు అనుభవిస్తున్నా, ఎంత మనం ఆ సంపదలతో తులతూగుతున్నా మనకు ఆ మెట్టు ప్రారంభం ఇచ్చింది తల్లిదండ్రే. వాళ్ళని ఏ రోజున కూడా మనం మరవద్దు. మనకి ఉన్నంతలోనే వాళ్ళని సుఖంగా చూసుకుందాం. మన పిల్లలతో సమానంగా వాళ్ళని జీవితాంతం కళ్ళల్లో పెట్టుకుని కాపాడదాం.
వాళ్ళు ఉన్నన్ని రోజులు మనం ఉంటామే తప్ప మనం ఉన్నన్ని రోజులు వాళ్ళు ఉండరు కదండి. వాళ్ళని ఎంత మంచిగా చూసుకుంటే మనకి అంత ఆయురారోగ్యం, అష్టైశ్వర్యం, పుణ్యం. మనం చేసే ప్రతి పూజకు ఫలితం కూడా ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, తల్లిదండ్రులను మరవద్దు, గుర్తుపెట్టుకో.